వాళ్ళు మన మాల వాళ్ళని మమ్మల్ని ఎదుగుతారు వాళ్ళు. చూడండి, మీరు న్యాయం చూడండి. అందుకే కూడా వస్తుంది.
ఆ ఫినిషింగ్ చేసినది ఎవరు?
ఆ ఫినిషింగ్ వాళ్ళదే, వాళ్ళదే అది.
ఆ.
చక్కటి అన్నీ నీ
అయినా నాటుకున్నారు. ఇంట్లో వస్తున్నా ఈ ఎద్దు దాన్ని ఇంకా ఈ ఎద్దు ఈడ ఒక రాయి ఉంది చూడన్నా, ఈ రాయి దాకా 82 సెంట్లు మాది.
ఏడు దాకానేనా ఇంట్లో?
ఈ సైట్ వస్తున్నా. నేనేమన్నా వాళ్ళ పిత్రార్జిత ఆస్తి లేకుండా పోయినానా, లేకుంటే ఏమన్నా వాళ్ళ స్వయార్జిత ఆస్తి లేకపోయినా, స్థిరాస్తి లేకపోయినా వాళ్ళ దగ్గర మాట్లాడామా? ఇంకేమన్నా అయిందంటే ఇంకా పెద్ద ఇదవుద్దని చెప్పి నేనేం మాట్లాడకపోవాలి. వాళ్ళు నాటుకున్నా కానీ గమ్మునైపోయినా. మనం ఏమంటే న్యాయం ప్రకారం ఏముంది, నలుగురు ఆడ ఉండే వాళ్ళకు కూడా ఒప్పించను మేము. నువ్వు చేసి ఉండేది సరిగా ఉందయ్యా, నువ్వు న్యాయంగానే చేసి ఉండవు, దానికి వాళ్ళు ఏం చెప్పినా కానీ వాళ్ళు మేము వదలమంటుండ్రు. నువ్వు ఎక్కడైనా అర్జీ పెట్టుకో, నువ్వేమన్నా వాళ్ళు ఏం చేసిందంటే ఈ రాళ్ళు పగలగొట్టి ఈయన్ని ఇంకా ఆడవరకు వేసిండ్రు. ఆడికి మీకు నీకుండేదొద్దు, ఇక్కడ నీకు లేదు అని చెప్పేసి ఆడవరకు. నా పేరు మెడవల్లి వెంకట నరసేని, మాది ఏపిలిగుంట గ్రామము. ఇది బూదవాడ సర్వే నెంబర్లో ఉండేది. నాకు ప్రభుత్వము 82 సెంట్లు మా భార్య పేరు పైన ప్రభుత్వం ఇచ్చింది. మాకు దీపారామలు ఉండి ఇది పట్టా పుస్తకాలు కూడా ఉన్నాయి. మళ్ళీ మాకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు. అయినా కానీ మేము ఇంతవరకు కూడా ఇంతవరకే మేము చేసుకొని పోతున్నాము. దానికి ఈ పక్కన 512 సర్వే నెంబర్లో బూదవాడ సర్వే నెంబరు, దాంట్లో 3 ఎకరాల 16 సెంట్లు ఉంది. ఖాళీగా ఉంది కాబట్టి నేను ఒక కొద్దిగా రాళ్ళు నాటుకొని కొద్దిగా ముందరకు పోయినా తర్వాత వాళ్ళు అయ్ మీకు ఎట్టొస్తుంది మానవాళ్ళకి అని చెప్పేసి మా పైన దౌర్జన్యం చేసి ఆ పక్కంతా మా రాళ్ళన్నీ పగలగొట్టి మీకు ఇక్కడ రాకూడదు, మీ ఎద్దు ఎంతవరకు ఉందో అంతవరకు వేసుకోవాలా, మీరు ఇక్కడ రాకూడదు, అసలుకి మీరు ఎందుకు వస్తారు ఇడికి అనే లెవెల్లో మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని అవమానపరిచి ఈ విధంగా చేసిండన్న.
అధికారుల దగ్గరికి వెళ్తే ఏమన్నారు అధికారులు?
అధికారులు ఎంఆర్ సార్కి మేము అర్జీ ఇచ్చున్నాము, దాని గురించి మేము పరిశీలన చేస్తామని చెప్పి అన్నారు. ఇప్పటికి ఇంకా రాలేదు. ఇంకా రేపో మొన్నాడో వస్తారేమో, మళ్ళీ ఒకసారి ఆయనతో పోయి కలసాలని చెప్పి అనుకుంటున్నామన్న.